కూడా జెంట్స్ అందరూ కూడా క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నారు, రన్నింగ్ పోటీలు ఆడుతున్నారు. పిల్లలు లేడీస్ అందరూ కూడా ఖోఖోలు కూడా ఇక్కడ టీచర్ల దగ్గర ఉండి ఆడిస్తున్నారు. ఇలాంటి గ్రౌండ్ ఇంతమందికి ఉపయోగపడేటప్పుడు దీపాల సామాన్లు స్టాల్స్ మాత్రం అరికట్టాలని చెప్పేసి తీవ్రంగా అధికారులకు మాత్రం గట్టిగా మెసేజ్ మాత్రం వెళ్ళాలని చెప్పేసి కమిషనర్ ద్వారాగా కూడా నేను కోరుకుంటున్నాను. ఫైర్ ఆఫీస్కి మన కోర్టుకి సిఏ గారు కూడా దీనికి అనుమతి ఎవరు ఇవ్వట్లేదు. ఈ స్టాల్స్ ఎలా పెడుతున్నారు అన్నది ఎవరు అర్థం కాని పరిస్థితిలో నడుస్తుందని చెప్పేసి నేను ఈ గందరగోళం చూస్తుంటే మీకు ఇంత పిల్లలు ఆడుతున్నారు, ఇప్పటికే నీట్నెస్ లేదు. ఎందుకని ఎప్పుడైనా టోర్నమెంట్ ఆడినా ఏది ఆడినా సరే మనకు ప్రజలు చెప్పడం, మనం ఆ రోజు చేసేయడం, మళ్ళీ మామూలే, మళ్ళీ గోతులు తవ్వేస్తారు. ఎందుకు ఈ రోజు ఎంతమంది ప్రజలు ఆడుతున్నారు అన్నది ఒకసారి మీ మీడియా మిత్రులందరూ కూడా మీరు సంబంధించాలి. అక్కడ చూస్తే ఉయ్యాల మీద కూడా ఆటలు ఆడుతున్నారు పిల్లలు, ఎంతమంది ఆడుతున్నారు. అక్కడ స్టాల్స్ కి మన గ్రౌండ్ కి ఎంత దూరం ఉంది, ఎందుకు ఆ పిల్లలు ఆడుతున్నారు. రేపు పొద్దున ఏమైనా ప్రమాదకరం జరిగితే అనుకోలేని పరిస్థితిలోని ప్రమాదం జరిగితే మాత్రం ఎవరి మీదకి ఇది బానిసంగా ఎవరి మీద పడుతుంది అన్నది కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ రోజు మహిళలే కాదు, జెంట్సే కాదు, వాకింగ్ ట్రాక్ వాళ్ళే కాదు, అనేక మంది కూడా ఈ రోజు ఆడుకోవడానికి, కూర్చోవడానికి పెద్దవాళ్ళు అవుతాయి. ఈవినింగ్ అయ్యేసరికి ఇక్కడ మంది ఎంతమంది ముసలి వాళ్ళు అందరూ కూడా పెద్దవాళ్ళు అందరూ కూర్చొని ఏదో సరదాగా కబుర్లు చెప్పుకొని వెళ్ళే ప్లేస్ కాబట్టి ఇలాంటి ప్లేస్ పాడు చేయకూడదని చెప్పేసి నేను ఈ సందర్భంగా అధికారులందరినీ కూడా నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే అధికారులు పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి ఖండిస్తున్నాను. మీరందరూ కూడా అధికారులు ఎవరు కూడా పర్మిషన్ ఇవ్వకూడదని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అమ్మా, ఏ స్కూల్ నుంచి వచ్చారమ్మా మీరు? ఏం ఆడుకోవడానికి వచ్చారమ్మా? మరి మీలాంటి వాళ్ళు ఆడుకునేటప్పుడు ఇక్కడ మన దీపాల సామాన్లు టాల్స్ అయి పడితే మళ్ళాంటి వాళ్ళకి ఇబ్బందా కాదా? ఏమైనా ఫైర్ అవుతే ఇబ్బంది అయినా మనకి? దీపాల సామాన్లు పెట్టేటప్పుడు ఏ ఫైర్ అవుతుంది ఏమన్నది ఎవరికి తెలియదు కదా, అవునా కదా? అలాంటివి ఏమైనా జరిగితే మళ్ళాంటి వాళ్ళు పిల్లలందరికీ ఇబ్బంది అయినా? ఇలాంటి వాటికి అరికట్టాలా గవర్నమెంట్? ఇలాంటివన్నీ అరికట్టాలని చెప్పి మీ మాటతో ఒక వాయిస్ ఇవ్వండి, గట్టిగా ఓ వేసుకుంటారు.